శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ మా ఛానల్ ఎదుగుదలకు చాలా సహాయపడుతుంది. కుంభరాశి వారు నక్కతోక తొక్కినట్లే ఏప్రిల్ 6, 7, 8 తేదీల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. కుంభరాశి వారు ఉగాది తర్వాత నుంచి నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది? కుంభరాశి వారికి కొంతమంది దరిద్రం అని చెబుతుంటే మరికొంతమంది పట్టిందల్లా బంగారం అని చెబుతూ ఉన్నారు. అసలు నిజ నిజాలు ఏంటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి కుంభరాశి వారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీ గురించి పూర్తి వివరాలు అనేవి చాలా చోట్ల నుంచి సేకరించి మరి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. కుంభరాశి వారి అసలు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎవరి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, మీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడిపోతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇప్పుడు తెలుస్తాయి. కుంభరాశి వారు చాలామంది కూడా ఏలినాటి శని ప్రభావం ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇంకా 2.5 సంవత్సరాల వరకు ఉంది. అంటే 2027 జూన్ 30వ తేదీ తారీఖు వరకు ఉంది. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఇంకా 2.5 సంవత్సరాలు కష్టాలు పడాల్సిందే, చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చెప్పి చాలామంది కూడా చెబుతూ ఉంటారు. కానీ ఇందులో నిజ నిజాలు ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఏలినాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు గతం గతహ అని చెప్పి అంటాం కదా, ఈ 5 సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చినాయి, సంతోషాలు వచ్చినాయి. ఎక్కువ పర్సంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించారు. కానీ ఇప్పుడు రాబోయే 2.5 సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చి 30వ తారీఖు నుంచి ఏలినాటి శని ఆల్రెడీ మనకి కుంభరాశిలో శని ఉన్నాడు.
ఇప్పుడు చివరి దశ అంటే మూడో దశలోకి అనేది మనం వచ్చాము. అయితే శని భగవానుడు మూడవ దశలో మన రాశిలో అంటే కుంభరాశిలో ఉండటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే వెళుతూ వెళుతూ చాలా మంచి చేసి వెళ్తాడు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అమ్మో అని ఏలినాటి శని అని పట్టి పీడిస్తున్నాడు అని, మా జీవితం అంతా కూడా నరకం అయిపోయిందని, కష్టాలు అనుభవిస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడే అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే శనిదేవుడు తప్పు చేసేవారనే శిక్షిస్తాడు. పాపం చేసేవారనే కలలో కూడా పాపం చేయకూడదు అనే విధంగా శిక్షిస్తాడు. ఈ పాయింట్ను తప్పకుండా అండర్లైన్ చేసుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచి చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటివారు కష్టాల్లో ఉన్నవారు అంటే జాలి చూపించి మనకు చేతనైనంత సహాయం వారికి చేయాలి. మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, అందులో ఎంతో కొంత మనం ఉంచుకొని మిగతాది ఎదుటివారికి సహాయం చేయాలి. ఎదుటివారికి సహాయం చేసే గుణమున్న వారిని ఎప్పుడూ కూడా శనిదేవుడు ఇబ్బంది పెట్టడు. ఎప్పుడూ వారి మంచినే కోరుకుంటాడు. వారికి ఏదో విధంగా ఆదాయాన్ని, ఆదాయ పెరుగుదలకు మార్గాన్ని చూపెడుతూనే ఉంటాడు. ఎదుటివారికి సహాయం చేస్తూ ఉంటే శనిదేవుడు మనకు ఎప్పుడూ కూడా కుంభరాశిలో మనకి ఏ హాని చేయడు. కుంభరాశి అనగానే మనం శనిదేవుడు అనగానే భయపడిపోతూ ఉంటాం. శనిదేవుడు మూడవ దశలో వెళుతూ వెళుతూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తారనమాట. అంటే ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా భయపడకండి. అసలు భయపడవద్దు. మీరు భయపడాల్సిన పనే లేదు. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక, మనిషి అన్న తర్వాత కాస్తో కోస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ కూడా ఉంటుంది. ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చేర్చుకోండి. మీరు ఆల్రెడీ కుంభరాశి వారు. అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కలగకుండా మనకి వారికి సహాయం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం కుంభరాశి వాళ్ళకి అప్పజెబితే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. ఈ విధంగా కష్టపడిన వాళ్ళు మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధ చూపించండి. అలాగే సోమరితనం, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి.
మీ ఒక్కరికి స్పెషల్గా అలా ఏమీ అనిపించదు. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూ ఉంటాయి, అలాగే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలి. ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారు. కష్టపడి ఏదైనా కూడా చేయకుండా ఉండకూడదు. ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది. కాబట్టి కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడడంలో కూడా కుంభరాశి వారు ముందుంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ. ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఈ కష్టం వస్తుందో అని చెప్పి ముంచుకొస్తుందో అని భయంతో ఉంటారు. ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఆందోళనలు ఏమీ పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అని గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి. ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి శనివారం రోజు అభిషేకాలు చేయించండి. తైలాభిషేకం కూడా చేయించుకోండి. రాబోయే 2.5 సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి చేస్తూ అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే కుంభరాశి వారికి రాబోయే ఈ 3 రోజులు కూడా చాలా బాగుంటుంది. కొత్త సంవత్సరం ప్రారంభమైన తర్వాత అలాగే కొత్త నెలలో ఏప్రిల్ 6, 7, 8 తారీఖులు కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృద్ధి అనేది అంత తేలిగ్గా ఎవరికీ రాదు. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు. కాబట్టి ఈ కుంభరాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లో అయినా ఏ వ్యక్తి చేసే వాళ్ళకైనా చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు అయితే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదివారు. కాంపిటీషన్ ఎగ్జామ్స్కు సంబంధించి మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్పులు పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకే అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. చాలా మంచి గుడ్ న్యూస్. ఇది తొందరలోనే వినబోతున్నారు. అలాగే వీరి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తేలిగ్గా తెలివిగా సర్దుకుంటారు. డిస్టర్బెన్స్ని కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అబ్జర్వేషన్తో కాపురాన్ని నెట్టుకు వస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచిగా కాపురం అయితే ముందుకు వెళుతుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. అలాగే సంతానపరంగా కూడా వారికి నచ్చినట్లుగానే సంతానం బిహేవ్ చేస్తారు. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్కి కూడా అనుకూలంగా ఉంది. కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఏప్రిల్ 6, 7, 8 తారీఖుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఎవరైనా పెద్దల్ని సమీపించి మీ యొక్క విషయంలో చెప్పి పెళ్లి చేసుకుంటే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. సినీ రంగం పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడమని చెప్పాము. ఎందుకు ఇలా మెన్షన్ చేశామంటే కుంభరాశి వారు ఒక్క పాయింట్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంది. మీరు పడుతున్న కష్టాలు, బాధలు మీ పర్సనల్గా ఎవరూ కూడా తెలుసుకోకూడదు. మీ బాధ మీ పడుతున్నారు కాబట్టి కష్టమేంటో మీకే తెలుసు, నష్టమేంటో కూడా మీకే తెలుసు, దుఃఖమేంటో కూడా మీకే తెలుసు. పని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకే తెలుసు. మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాబట్టి ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందనేది మీకే తెలియాలి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకరు బాగుపడుతుంటే చూసే పరిస్థితుల్లో అస్సలు ఉండలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా, చెడు జరిగినా, ఏదైనా శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేటట్లుగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా చెబుతున్నాము అంటే నలుగురితో కలవటం వల్ల మీకు ఖచ్చితంగా మీకు ఏదైనా జరగాలి అనుకున్నది జరగదు. నెగిటివ్ ఎనర్జీ అంటే నరదృష్టి కలిగి ఏదైనా పని ఆటంకం కలిగి ఆగిపోవచ్చు. అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపు చూసి ఓర్వలేని వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనేంటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీ కుటుంబం పట్ల, మీ కుటుంబ విషయాలు, మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయాలు అయినా కానీ ఇవి ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా చేయడం వల్ల కాస్తంత పలుచన అయ్యే అవకాశం ఉంది. ఎవరు మనకి ఏమీ ఎవ్వరు ఇవ్వరు. తీసుకొచ్చి ఆపదలో ఉన్నామని 100 రూపాయలు తీసుకొచ్చి కూడా చేతిలో పెట్టరు. అలాంటప్పుడు మనం ఎదుటి వారికి అవకాశాన్ని కల్పించకూడదు.
ఇక 3 రోజుల్లో కూడా మీకు ప్రయాణాలు తగులుతాయన్న విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుంది. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా ఈ 3 రోజులు కూడా సంతోషంగా గడిచిపోతాయి. కుంభరాశి వారికి గుడ్ న్యూస్లు మాత్రం చేస్తున్న పని యందు మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే విన్నారు. 2 శుభవార్తలు అయితే మీరు పక్కాగా విన్నారు. ఈ 3 రోజులు మీకు అద్భుతంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం కూడా మీ మీద మంచి చూపబోతుంది. ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుందన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మరి విన్నారు కదా కుంభరాశి వారికి రాబోయే 2 రోజుల్లో పెద్ద గుడ్ న్యూస్లు ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి.